ఎన్నికల ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేటలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు నిర్వహించే బహిరంగ సభను విజయవంతం చేయాలని ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ పి గన్నవరం నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి వేణుగోపాలరావు పిలుపునిచ్చారు. శనివారం పి గన్నవరంలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో విప్పర్తి వేణుగోపాలరావు మాట్లాడుతూ నియోజకవర్గంలోని పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొని జగన్మోహన్ రెడ్డికి మద్దతు పలకాలన్నారు. అలాగే పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన మేనిఫెస్టో జనరంజకమైనదని, అన్ని వర్గాలకు ఆమోదయోగ్యంగా ఉందన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు ఏ జిల్లాకు చెందిన వారికి ఆ జిల్లాల్లోని ఇళ్ల స్థలాలు ఇస్తామని, వారి పిల్లలకు సున్నా వడ్డీతో విదేశీ విద్య అందిస్తామని ప్రకటించడం హర్షణీయమన్నారు.
ప్రియులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇరవై తొమ్మిదో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటలకు అంబాజీపేట సెంటర్లో బహిరంగ సభ నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. ఈ ఎన్నికలు సభలు మొదలైన తర్వాత మొట్టమొదటిసారిగా మన అంబేద్కర్ కోనసీమ జిల్లాకి ఇచ్చేస్తున్నారు కాబట్టి వారికి మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, పి గన్నవరం నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా ఘన స్వాగతం పలికి ఆ సభను విజయవంతం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ నేను కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు పార్టీ మేనిఫెస్టో కూడా రిలీజ్ చేయడం జరిగింది. అది చాలా జనరంజకంగా ఉన్నటువంటి మేనిఫెస్టో ఇది. ఎందుకంటే పెన్షన్లు మూడు వేల నుంచి రెండు దఫాలుగా మూడు వేల ఐదు వందలకు పెంచుతాననేసి వాగ్దానం చేయడం జరిగింది. వాగ్దానం చేయడమే కాదు, అమలు చేసేటువంటి ముఖ్యమంత్రి గారు కాబట్టి ఆయన మీద అందరూ కూడా అపారమైన నమ్మకంతో మేనిఫెస్టోని నమ్ముతారు. అదేవిధంగా ప్రభుత్వోద్యోగులకు కూడా ఇళ్ల స్థలాలు ఏ జిల్లాలో వాళ్ళైతే ఉన్నారో వారికి ఆ జిల్లాలోనే ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి, వారి పిల్లలకు కూడా సున్నా వడ్డీతోటి విదేశీ విద్యను కలిగించడానికి కూడా మేనిఫెస్టోలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా శుభపరిమాణం, ఇది చాలా ఆహ్వానించదగినటువంటి విషయం. ఇటువంటి ముఖ్యమంత్రి మనకి మరొక్కసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నదనేసి పత్రిమాకు పత్రికాముఖంగా మీ అందరికీ కూడా నేను తెలియపరచుకుంటున్నాను.